హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? ఇప్పుడు చికెన్ ఫ్రై చేస్తున్నా. చికెన్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా, చికెన్ కావాల్సిన మసాలాలు. మనం చికెన్కి ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేస్తున్నా, 2 స్పూన్ల ఆయిల్. ప్యాన్ హీట్ ఎక్కింది, నూనె కాగినట్టు మసాలాలు వేసుకుంటాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డకు వేగడం కోసమని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. కొంచెం గోల్డ్ కలర్లో రావాలి, ఉల్లిగడ్డ వేగాలి, కొంచెంగా వేయించుకుందాం. ఉల్లిగడ్డ వేగింది కదా, ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుందాం. నెక్స్ట్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం అల్లం వేసుకుందాం. అల్లం పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. చికెన్ ఫ్రై ఫ్రెండ్స్ సూపర్గా ఉండాలి, నోరు ఊరిపోతుంది. చికెన్ ఫ్రై ఓన్లీ ఫ్రైయే. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. బాగా కలుపుకుందాం, మంచిగా వేగాలి నూనెలోనే.
మనం మూత పెట్టుకోకూడదు, ఇట్లనే వేపుకోవాలి కాసేపటి దాకా. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోవాలని మనం వాటరు మూత పెడితే మళ్ళీ వాటర్ వస్తుంది కదా, అట్లా కాకుండా మూత పెట్టుకోకూడదు. వాటర్ అంతా ఇంకిపోవాలి. ఆయిల్ తేలుతుంది కదా, అట్లా తేలాలి. మొత్తం ఫ్రై కావాలి చికెన్ అంతా ఆయిల్లోనే. బాగుంది కదా చికెన్. చికెను ఇట్లా ఇంకా వేపాలి. ఇప్పటికీ మంచిగానే ఫ్రై అయింది, ఇంకా కాస్త ఫ్రై కావాలి. ఫ్రై అయినాక మనం కారం వేసుకుందాం, అప్పుడు కదా మూత పెట్టేది. ఓకేనా? దగ్గర ఇప్పుడు మనం వేగింది కదా, కారం వేసుకుందాం. ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు మనం వేగడం కోసం అంత పట్టాలి కాబట్టి కారం కొంచెం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉడికిపోయింది కదా కారంతో. ఇప్పుడు మనం గరం మసాలా పట్టుకొని వేసుకుందాం. ఒక నిమిషం. ఇప్పుడు మనం గరం మసాలా వేసుకుందాం. మసాలాలు బట్టి వేసుకుందాం. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం గరం మసాలా. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైలోకి కొంచెం వేసుకుంటున్నాం మసాలా, గరం మసాలా కలుపుకుందాం. మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. చికెన్ ఫ్రై రెడీ. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. చికెన్ ఫ్రై కొత్తిమీర వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. అంతే ఫ్రెండ్స్, ఫ్రై అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇలాగే అందరు చేసుకొని తినేయండి. ఎట్లుందో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Padmavathi YouTube channel. Bye friends.